Carter Road, Mount Road, French Quarters, MG Road, HSR, Fountain House, Park Street, Barakhamba. We've been here, we've been there. Vekar's been just everywhere.
Vijayawada నగరాన్ని బుడమేరు వాగు అతలాకుతలం చేస్తుంది. దాదాపు 20 ఏళ్ల తర్వాత నగరంలో బుడమేరు ఉధృతంగా ప్రవహిస్తుంది. దీంతో పలు ప్రాంతాలు పూర్తిగా జలమయమయ్యాయి. వైఎస్ఆర్ కాలనీ, ఇందిరానాయక్ కాలనీలు నీట మునిగిపోయాయి. విజయవాడ రాజరాజేశ్వరిపేట వద్ద బుడమేరు వాగు కట్ట తెగడంతో ఈ ప్రాంతం మొత్తం జలమయమైంది. మరో 2-3 గంటల్లో పూర్తి స్థాయిలో ముంపుకు గురయ్యే అవకాశం ఉంది. భారీగా రోడ్లపైకి వచ్చి చేరుతున్న వరద నీటి ఉధృతికి వాహనాలు నిలిచిపోయాయి. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి సురేష్ అందిస్తారు.
విజయవాడ నగరాన్ని బుడమేరు వాగు ముంచెత్తింది. గత 2 రోజులుగా కురుస్తున్న వర్షాలతో సమీప ప్రాంతాల్లోని వాగులు వంకలు పొంగిపొరుతున్న నేపథ్యంలో బుడమేరు వాగులోకి భారీగా ఈ వరద నీరు చేరుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం రాజరాజేశ్వరిపేట ఏదైతే ఉందో ఈ బుడమేరు వాగు కట్ట తెగిన నేపథ్యంలో భారీగా ఆ కట్టలోంచి వచ్చిన వరద ప్రవాహం ఈ ప్రాంతాన్ని ముంచెత్తుతున్న పరిస్థితి ఉంది. ఇందాకటి వరకు ప్రశాంతంగా ఉన్న ఈ ప్రధాన రహదారి ఏదైతే మనం విజువల్లో చూస్తున్నామో రాజరాజేశ్వరిపేటకు చెందిన ప్రధాన రహదారి ఇందాకటి వరకు ప్రశాంతంగా ఉన్న నేపథ్యంలో ఎప్పుడైతే ఈ బుడమేరు కట్ట తెగిందో అప్పటి నుంచి ఈ పూర్తి స్థాయిలో ఈ వాటర్ మొత్తం ఫ్లో అవుతూ ఈ ప్రాంతం మొత్తాన్ని ముంచెత్తుతున్న పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది. ఏదైతే ఈ వాగు ఉధృతికి స్థానికులు కూడా బయటకు వచ్చారో ఆదివారం కావడంతో ఈ ప్రాంతం నుంచి బయటకు వచ్చిన స్థానికులు కూడా తిరిగి తమ ఇళ్లకు వెళ్లలేని పరిస్థితి నెలకొంది. అయితే ఈ బుడమేరు కట్ట తెగిన ప్రాంతాన్ని ఇప్పటికే స్థానిక సెంట్రల్ ఎమ్మెల్యే బోండా ఉమాతో పాటు మంత్రి పొంగూరు నారాయణ కూడా ఈ సమీప ప్రాంతాలను మొత్తం పరిశీలించారు. అధికారులకు సహాయక చర్యలు చేయాల్సిందిగా సూచించిన పరిస్థితి ఉంది. మరోవైపు ఎప్పటికప్పుడు ఈ బుడమేరు వాగు ఉధృతి పెరుగుతున్న నేపథ్యంలో ఈ వాగు కట్టను కూడా ఏదైతే ఈ బుడమేరు కట్ట తెగిందో దాన్ని సరిచేసేందుకు కూడా అధికారులు ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ ఇప్పట్లో అది సాధ్యమయ్యే పరిస్థితి కనిపించట్లేదు. పూర్తి స్థాయిలో ఏదైతే మనం ఈ విజువల్లో చూస్తున్నాం, పూర్తి స్థాయిలో ఈ వాటర్ ఫోర్స్ ఎప్పటికప్పుడు పెరుగుతున్న నేపథ్యంలో ఆ స్థానికులు కూడా తిరిగి తమ ఇళ్లకు వెళ్లేందుకు మాత్రం పూర్తి స్థాయిలో ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఈ బుడమేరు కట్ట ఏదైతే ఈ రాజరాజేశ్వరి పేటను ముంచెత్తుతుందనే ఆందోళన మాత్రం ప్రస్తుతం స్థానికుల్లో కూడా తీవ్రంగా కనిపిస్తుంది. ఏదైతే ఈ బుడమేరు కట్ట ఉధృతి నేపథ్యంలో దాదాపు 20 ఏళ్ల తర్వాత ఇటువంటి ఉధృతి మనకి కనిపిస్తా ఉన్న పరిస్థితి ఉంది. మొత్తం ఈ బుడమేరు ఉధృతికి అటు అయోధ్య నగర్తో పాటు YSR colony, Indiranayak colony, Singh Nagar, Vambay Nagar colony తదితర ప్రాంతాలు కూడా పూర్తిగా జలమయమైపోయాయి. రాజరాజేశ్వరిపేట కూడా మరికొద్ది సేపట్లో పూర్తి స్థాయిలో జలమయం కాబోతుంది అనేది మాత్రం స్పష్టంగా కనిపిస్తున్న పరిస్థితి ఉంది. ఇప్పుడు మనం విజువల్లో చూస్తున్న పరిస్థితి కనుక గమనించినట్లయితే దాదాపు ప్రస్తుతం 2 అడుగుల మేర పొంగి ప్రవహిస్తున్న ఈ బుడమేరు వాగు నీరు మరికొద్ది సేపట్లో ఇంకా పెరిగే అవకాశాలు కనిపిస్తా ఉన్నాయి. అధికారులు సహాయక చర్యలు చేపట్టి తమకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూడాలని మాత్రం ఇక్కడ చెప్తున్న పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది. ఇది ప్రస్తుతం విజయవాడ రాజరాజేశ్వరి నగర్లో ఉన్న తాజా పరిస్థితి. కెమెరామెన్ నాగరాజ్తో సురేష్, NTV.